యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ చైతన్య. నేను consultant obstetrician and gynaecologist and cosmetic gynaecologist. ఈ రోజు మనం మహిళల్లో ఉన్న అతిపెద్ద సమస్య ఏంటిదో తెలుసుకుందాము. ఇది ఒక పది మంది మహిళల్లో ఒక ఐదు నుంచి ఆరుగురికి ఉంటుంది. అది ఏంటిదంటే ఈ మధ్య కాలంలో చాలా మంది వస్తుంటారు, లైక్ నెలసరి కరెక్ట్ గా రావట్లేదు, లేదంటే మాకు డాక్టర్ గారు pcod ఉందని చెప్పారు, లేకపోతే నాకు నీటి బుడగలు వచ్చింది డాక్టర్ గారు అనుకుంటూ వస్తుంటారు మన దగ్గరికి. ఈ నీటి బుడగలు అంటే ఏంటిదో ఈ రోజు తెలుసుకుందాము. నీటి బుడగలు అంటే pcod అని అంటారు ఇంగ్లీష్ టర్మినాలజీలో. pcod అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్. ఇది ఎందుకు వస్తుంది అంటే మనకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ఈ కండిషన్ అనేది వస్తుంది. ఈ మధ్య కాలంలో మరి ఎందుకు చూస్తున్నాం డాక్టర్ గారు అంటే, ఇది ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనకు ఫాస్ట్ ఫుడ్ బయట దొరకడము, ఇంకా మనము ప్రాసెస్డ్ ఫుడ్స్ తీసుకోవడం, లైక్ త్వరగా అయిపోతుంది, మన దగ్గర టైం లేదు అని త్వర త్వరగా అయిపోతుందని రెండు నిమిషాల్లో అయిపోతుంది అని చెప్పి ఇప్పుడు ఎక్కువ ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోవడము, రెడీమేడ్ ఫుడ్ దొరుకుతుంది, ఇలాంటివి మనము వాడడం వల్ల, ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది అవుతుంది. ఇంకా ఇప్పుడు స్కూల్ పిల్లల్లో ఎక్కువగా కాంపిటీషన్ అనేది, లైక్ చదువుల్లో త్వరగా రావాలి, ఫాస్ట్ గా ఫస్ట్ క్లాస్ రావాలి అనేది ఇలా ఒక కాంపిటీషన్ లాగా అయిపోయి వాళ్ళకి ఎక్కువ స్ట్రెస్ కి గురవ్వడం వల్ల కూడా ఈ pcod అనేది వస్తుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయ్యి. దీనిని మనం గుర్తించడం ఎలా అంటే, ఇది ఎక్కువగా నెలసరి అనేది మనకు టైం కి రాదు. అంటే టైం కి అంటే మనకు నార్మల్ గా ఎప్పుడు అవుతుంది అంటే ఒక నెలసరి నుంచి ఇంకొక నెలసరికి మధ్యలో ఇరవై నాలుగు రోజుల నుంచి ముప్పై ఐదు రోజుల మధ్యలో ఎప్పుడు వచ్చినా దాన్ని మనము నార్మల్ గా తీసుకుంటాము. అది కాకుండా ముప్పై ఐదు రోజుల కన్నా లేట్ గా రావడము, కొందరికి నలభై ఐదు రోజులకి రావడము, కొందరికి రెండు నెలలకు ఒకసారి, లేకపోతే మూడు నెలలకు ఒకసారి, కొందరికి ఆరు నెలలకి రావడము, ఇలా ఉన్న కండిషన్ మోస్ట్లీ మనకు pcod ఉంటుంది. దీనితో పాటు మనకు ఎక్కువగా మొటిమలు కనిపించడము, ఇంకా మగవారి లాగా ముఖం మీద వెంట్రుకలు రావడము, ఇలా ఉండేసరికి ఏమవుతుందంటే ఆడపిల్లలు అది ఎక్కువగా ఇంట్లో వాళ్ళకి షేర్ చేసుకోలేక వాళ్ళు మానసికంగా వేదన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు దాన్ని త్వరగా గుర్తించి దానికి treatment అనేది మీరు తీసుకోవాలి. ఇలాంటి కండిషన్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా బరువు పెరగడము, లేకపోతే వాళ్ళు రొమ్ము నుంచి నీళ్ళలా కానీ లేకపోతే పాలలా కానీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి కండిషన్ ఉన్న వాళ్ళు మాత్రం వెంటనే మన కన్సల్టెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకోవాలి. దానికి తగిన పరీక్షలు, దాన్ని స్కాన్ చేయించుకొని మందులు తీసుకోవాలి. మరి డాక్టర్ గారు ఇది ఎవరికి వస్తుంది అంటే పెళ్లి కాని అమ్మాయిలకి మాత్రమే వస్తుందని కాదు, వాళ్ళకి రావచ్చు, పెళ్ళైన తర్వాత కూడా ఎప్పుడైనా రావచ్చు. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది లైఫ్ లో ఎప్పుడు అవుతుంది అనేది మనం ఎగ్జాక్ట్ గా అయితే చెప్పడానికి లేదు. ఈ pcod అనేది రావడం ప్రమాదమేనా కాదా అని కూడా అడుగుతున్నారు. ఇది వస్తే ఏంటిదంటే త్వరగా మీరు దాన్ని గుర్తించి మందులు వాడి దానికి తగిన లైఫ్ స్టైల్ ని మీరు మెయింటైన్ చేసుకుంటే ఎక్కువగా ప్రమాదం కాదు. అది కాకుండా మీరు డిలే చేసి లేకపోతే మీరు నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఫ్యూచర్ లో ఈ కండిషన్ ఉన్న వాళ్ళకి దీనితో పాటు వేరే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయ్యి లైక్ మనకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అవ్వడం వల్ల, దానివల్ల షుగర్ వ్యాధులు రావడం, డయాబెటీస్, ఇంకా హైపర్ టెన్షన్, లేకపోతే గుండె జబ్బులు రావడము, దానితో పాటు డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్సెస్ అనేది ఉంటుంది. సో మీరు దీన్ని టైంకి treatment అనేది తీసుకోవడం అవసరము. దానితో పాటు కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా చేసుకోవాలి. ఈ pcod వచ్చిన వాళ్ళకి ఎందుకు టైంకి పీరియడ్స్ రాదు, ఏమవుతుంది లోపల అంటే, ఇప్పుడు మనకు గర్భసంచి పక్కన రెండు అండాశయాలు అనేవి ఉంటుంది. ఆ రెండు అండాశయాల్లో నుంచి ప్రతి నెల ఒక అండాశయంలో నుంచి ఒక ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ ఎగ్ రిలీజ్ అయ్యే ముందు కూడా మనకు చిన్న టూ ఎంఎం సైజ్ లో ఉంటుంది. అది టూ ఎంఎం నుంచి టూ సెంటీమీటర్, రెండు సెంటీమీటర్లు లేదా దానికన్నా కొంచెం ఎక్కువ గ్రోత్ అయినప్పుడు ఆ ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ కండిషన్ ని మనం ఓవ్యులేషన్ అని అంటాం. ఇది నార్మల్ గా అవుతుంది. ఈ pcod ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అంటే, ఈ ఏదైతే గ్రోత్ ఉందో మధ్యలోనే ఆగిపోతుంది. మధ్యలో ఆగిపోయేసరికి అది నీటి బుడగల్లాగా మనకు అండాశయంలో కనిపిస్తుంది. సో దాన్ని నీటి బుడగలు అని మన వాడుక భాషలో అంటారు. ఇలా మీరు టైమ్లీ treatment తీసుకోకపోతే ఫ్యూచర్ లో ఏమవుతుంది అంటే, పెళ్లి కాని అమ్మాయిలు, యంగ్ అమ్మాయిలకు తర్వాత ఫ్యూచర్ లో ప్రెగ్నెన్సీలో పిల్లలు అవ్వడంలో ఇబ్బందులు అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఈ pcod ప్రాబ్లం అనేది మనం ఎలా ప్రివెంట్ చేయాలి అంటే, ముందస్తు జాగ్రత్తలు మనం ఏం తీసుకోవాలి అంటే, ఇప్పుడు రెగ్యులర్ గా మనము బయట దొరికే మనకు ఆహారంలో ఎక్కువ కూరగాయలు తీసుకోవడము, ఫ్రెష్ వెజిటేబుల్స్, ఇంకా ఫ్రెష్ గా దొరికే మనము పళ్ళు, ఫ్రూట్స్ అవి తీసుకోవడము, ఇంకా డ్రై ఫ్రూట్స్ అని బాదాం, కిస్మిస్, జీడిపప్పు ఇలాంటి వాటిలో ఏముంటుందంటే ఎక్కువగా ప్రోటీన్, మనకు కావాల్సిన మల్టీవిటమిన్స్ అనేది ఉంటుంది. ఇంకా దీంతో పాటు ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండాలి. ఫిజికల్ యాక్టివిటీ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే మనకు హార్మోన్స్ లో బ్యాలెన్స్ అనేది మెయింటైన్ అవుతుంది. మాకు టైం కుదరట్లేదండి, లేకపోతే మాకు మాది అంతా బిజీ షెడ్యూల్ ఉంది అంటే మీ అట్లీస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ వాకింగ్ అయినా చేయండి. చెమటలు పట్టేంత వరకు బ్రిస్క్ వాకింగ్ అనేది చేయండి, సరిపోతుంది. మహిళలు ఎదుర్కొనే ప్రతి సమస్యకు వాటి పరిష్కారాలు తీసుకొని మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు.